భారతీయ జనతా పార్టీ వెంకేశ్వర్ మండల్ అధ్యక్షులు సురేందర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎమ్మెల్యే గారి గౌరవనీయులు ఎమ్మెల్యే రాకేషన్ గారి చిత్రపటానికి బాలాభిషేకం చేయడం జరిగింది మండల కేంద్రంలో వారు ఎన్నికలు గెలిచిన తర్వాత నా ప్రాంతం సంక్షేమం అభివృద్ధి దిశగా ముందుండాలి ఇక్కడ ఈ ప్రాంతం విద్యలో కానివ్వండి వైద్యంలో కానివ్వండి బ్రహ్మాండంగా ఉండాలనే ఒక సంకల్పంతో వారు ఈ నిజామాబాద్ నుంచి పడితే హైదరాబాద్ దాకా సంబంధిత ముఖ్యమంత్రుల చుట్టూ ఉప ముఖ్యమంత్రుల చుట్టూ అధికారుల చుట్టూ మంత్రుల చుట్టూ వారు తిరుగుతూ ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది ఆ అభివృద్ధి ఆ ప్రయత్నాల్లో భాగంగానే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్లో మన ఆర్మూరు ప్రాంతానికి కూడా మంజూరు చేయడం చాలా అభినందనీయం ఈ కృషి ఐడి రాకేష్ అన్న గారు మన ఎమ్మెల్యే గారి కృషి ఫలితమే అయిందని చెప్పక తప్పదు వారికి వెళ్ళిన తర్వాత ఒక సంక్షేమ మార్గంలో ఒక అభివృద్ధి పాటలో ఇక్కడ నీతివంతమైన పాలన అందించాలని ఒక సల్ప సంకల్పంతో వారు వెళ్తా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారి కొన్ని వేల సార్లు కొన్ని వేల సార్లు కూడా వారు ప్రశ్నించడం జరిగింది ఈ ప్రాంతానికి ఏ విధంగా అయితే అభివృద్ధికి నిధులు తీసుకెళ్తున్నావు నా ప్రాంతానికి కూడా అదే విధంగా అభివృద్ధికి నిధులు ఇవ్వాలా నా ప్రాంతం కూడా విద్యాపరంగా వైద్యపరంగా అభివృద్ధి పరంగా చాలా వెనుకబడింది కాబట్టి మీరు ఖచ్చితంగా నిధులు ఇచ్చిన దాకా నిన్ను నిద్రపోనియా నేను ఇద్రకోణాన్ని ఒక ఉడుగు పట్టుతో పట్టి ఈ రోజు ఎన్నిక పాఠశాల తీసుకురావడం చాలా వారికి అభివృద్ధి ఈ ధోర్కేశ్వర్ మండల తరఫున మండల ప్రజా ప్రతినిధుల తరఫున ఈ పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై హింద్ జై నాయకత్వం సమావేశం వచ్చిన వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం మీ అందరికీ తెలుసు గత పది సంవత్సరాలు ఆర్నూరు ప్రాంతంలో ఏ ఒక్క అభివృద్ధి కూడా జరగలేదు ఏ ఒక్క కొత్త కార్యక్రమం రాలేదు మీరు అనుకోవద్దు ఎంతకు శిలాపేసి రు డొక్కేసూ మన కాళేశ్వరం అది కేవలము గత పార్లమెంటు సభ్యులు మంజూరు ఇచ్చిపోయిందే తప్ప ఈయన ఏం చేయలేదు కేటీఆర్ వచ్చి ఊపి అంతే తప్ప ఏం చేయలేదు వీడు మేము చెప్పినాం చాలా సార్లు అప్పుడున్నటువంటి శాసనసభ చెప్పినాం అయ్యా పన్నెండు లిఫ్ట్లు ఉన్నాయి నందిపేట మనం అప్పుడున్న ఉమ్మడి మండలంలో పన్నెండు లిఫ్ట్లు ఉన్నాయి రైతాంగం పూర్తి వ్యవసాయపై ఆధారపడి ఉన్నది ఇక్కడ ఒక కే ఒక మార్కెట్ యాడ్ చేయమన్నాం లోకేశ్వర నందిపేట కానీ చేయలేదు ప్రతి ఏది కోర్ర చేయలేదు కానీ మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలందరి ఆశీర్వాదంతో గత సంవత్సరం కిందనే ఎన్నికైనటువంటి మన నాయకులు ప్రజల మనిషి రాకేష్ రెడ్డి గారు నిన్న మంజూరైన అయిన రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇంటర్మీడియట్ స్కూళ్ళలో ఇరవై ఆరు కానీ నియోజకవర్గాలు చేస్తే ఇరవై ఐదు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులే ఒక్క నియోజకవర్గంకే ఖచ్చితంగా కొట్టాడి ఒప్పించి మెప్పించి తెచ్చినటువంటి కలత మీ అందరి ఆశీర్వాద బలము అది రాకేష్ రెడ్డి గారు కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఇప్పటి నుంచి నాకు కొనుక్కొని మాకు కాణస్తలేదు అత్తలేడని వాడవాళ్ళు వదిలేయండి రాకేష్ రెడ్డి గారు ప్రజల ప్రజల మంత్రి రాకేష్ రెడ్డి గారు ఒక ఎవరికి ఆపదొచ్చినా ఓనిపిస్తే ఓని పలికే అభివృద్ధిలో ఏ ఒక్కడి కూడా తీసుకోడు కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ మీ అందరూ వెళ్తూ నిన్ననే మహారాష్ట్ర అత్యుడు ఫలితాలు కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతు పలకాలని చెప్పి అందరూ కోరుకుంటూ